ఇక నేను ఏం చెప్పాలన్నా చెప్తే శాంతాడంతున్నది. దరఖాస్తుల గురించి చెప్పమంటే అది కూడా చెప్తా, కానీ మరి మళ్ళీ డైవర్ట్ అవుతుంది, ఇది అసలు సబ్జెక్ట్ పోద్దన్న భయం అవుతుంది. అందులో ఒక సింపుల్ ఒక మాట చెప్తానే, దావోస్లో పోయి మేఘా కృష్ణారెడ్డి revanth reddy అగ్రిమెంట్ చేసుకోవాలి. అవే ఇద్దరు జూబ్లీ హిల్స్ రోడ్డు ఇతలు ఒక ఆయన ఉంటాడు, రోడ్డు అవతల ఒక ఆయన ఉంటాడు. ఈయనింటికి ఆయనైనా పోవచ్చు, ఆయన ఇంటికి నేనే పోయి ఈయన్ని అగ్రిమెంట్ చేసుకోవచ్చు. ఇద్దరు దావోస్కు పోయి ఆ పెట్రోల్ దాంట్లో కాదే, ఆడ పోయి దావోస్లో అగ్రిమెంట్లు చేసుకుంటారు ఇద్దరు. ఉండేది ఎక్కడ వీళ్ళు ఇద్దరు? జూబ్లీ హిల్స్లో రోడ్ అవతల ఒక ఆయన, రోడ్డు అవతల ఒక ఆయన. ఇక చాలా కథ ఉన్నది, కానీ దాని సంగతి తర్వాత చెప్తా. ఇవాళ గోదావరి బంకచెర్ల ప్రాజెక్టు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే పోలవరం రైట్ మెయిన్ కెనాల్ను మూడు అంతలు పెంచింది. వాస్తవానికి అది సిడబ్ల్యూసి క్లియరెన్స్కు, పోలవరం డిపిఆర్లో దానికి విరుద్ధం. కానీ మూడంతలు పెంచుకొని రెండు వందల టీఎంసీలను మరి బంకచెర్ల ద్వారా పెన్నా బేసిన్కు, రాయలసీమ ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు చూస్తే ఈ నీళ్ళు ఏంటంటే ముందు వాళ్ళు గోదావరి నది నుంచి వైకుంఠాపురం కింద ఒక ఆక్వాడక్ట్ని కట్టి అక్కడి నుంచి బొల్లంపల్లి దగ్గర నూట యాభై టీఎంసీల రిజర్వాయర్లు కట్టి ఆ బొల్లంపల్లి రిజర్వాయర్ నుంచి బంకచెర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గర వేసి తద్వారా పెన్నా బేసిన్కు నీళ్లు తీసుకుపోవడానికి ఆంధ్రప్రదేశ్ గత కొన్ని నెలలుగా ప్రణాళికలు రూపొందించి యుద్ధ ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతూ ఉంది. అదే గోదావరి బేసిన్లో మనకు హక్కుగా రావాల్సినటువంటివి, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అప్పటి ప్రభుత్వం తెలంగాణకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలను గోదావరి జలాల్లో కేటాయించారు. దీని గురించి ఒకవైపు పర్సూ చేయడం లేదు. ఈ ఈ ప్రాజెక్టులకు అనుమతి సాధించడంలో రాష్ట్ర ప్రభుత్వం పదమూడు నెలల కాలంలో విఫలమైతా ఉంది. ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్ ఏమో రెండు వందల టీఎంసీలు గోదావరి నీళ్లను పెన్నా బేసిన్కు తీసుకుపోవడానికి యుద్ధ ప్రాతిపదికన ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్ కదులుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనీస చలనం లేదు.
Please subscribe dot news.